Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
వర్షాకాలంలో ప్రబలే సీజనల్ వ్యాధులపై వైద్య ఆరోగ్య, పంచాయతీ, మున్సిపల్ సిబ్బంది కలిసికట్టుగా సమన్వయకర్తతో పనిచేయాలని దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి కోరారు. దర్శి టౌన్లో సోమవారం సీజనల్ వ్యాధులపై జరిగే సమావేశంలో ఆమె ప్రభుత్వ అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో డెంగ్యూ, డయేరియా, మలేరియా వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందని, దీనిపై ముందస్తు చర్యలు తీసుకోవాలని చర్చించారు. ముఖ్యంగా పట్టణంలో మురుగునీరు నిలువ ఉండే ప్రాంతాల్లో ఆయిల్ బాల్ వేసి దోమల పెరుగుదలను అరికట్టాలన్నారు.
ఎట్లా మీరు ఫుడ్ ఎక్స్పైర్డ్ ఉందా, ఎగ్స్, మిల్క్, కర్డ్ వాటి మీద డేట్స్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూడాలి. స్పాయిల్ ఫుడ్ తిని కూడా డిసీజెస్ వస్తూ ఉంటాయి. మేము సర్ప్రైజ్ విజిట్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఒక హింట్ అయితే మీకు ఇచ్చాము, ప్లీజ్ టేక్ కేర్. అంగన్వాడీ వాళ్ళు కానీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో, స్పాయిల్డ్ ఎగ్స్ ఉన్నా, ఎక్స్పైర్ అయిన మిల్క్ ప్యాకెట్స్, కర్డ్ ప్యాకెట్స్ ఉన్నా పిల్లల హాస్టల్స్లో మాత్రం ఊరుకోము. వాళ్ళ హెల్త్ is very important. మన పిల్లల్లాగా చూసుకోవడమే, హాస్టల్స్లో వాళ్ళు ఒకలాగా కాదు.